హాయ్ గాయ్స్, అందరికీ dipawali శుభాకాంక్షలు. అలాగే నేనైతే ఇలా పూజ చేసిన తర్వాత తీసుకోవడం జరిగింది వీడియో అంతా కూడా. ఇంకా కలుషం పెట్టి పీట మీద అంతా డెకరేషన్ అంతా చేసుకున్నా. ఇంట్లో కొంచెం హెల్ప్ చేస్తారు కదా ఎలాగో ఉంటుంది. గుమ్మడికాయలు కూడా పూజ చేసి, ఇది లోపల దేవుడు, ఇది వచ్చేసి దేవుని రూమ్లో, ఇది వాళ్ళ దేవుడి దగ్గర, ఇదేమో బయట. ఇక్కడ డెకరేషన్ ఇలా చేసుకున్నా సింపుల్గా. తోరణాలు పూలు ఎలాగో కొన్ని పెడతాం కదా కుచ్చినవి, బంతి పూలు, దీపాలకి తిరుగులు ఇలా పెట్టేసి, మెయిన్ లైటింగ్, పువ్వులు, దీపాలు ఎన్ని ఉంటాయో ఇవన్నీ కలిపితేనే మనకు dipawali పండగకి ఏ పండగకైనా అట్లా అందంగా కనబడుతుంది అన్నట్టు ప్రతి దాంట్లో. అలాగే ఇవి మొన్ననే తీసుకున్నాం కదా, ఇంకా అలా పెట్టిన. కానీ ఇంకా నీట్గా చేయడానికి టైం బాగా తీసుకుంటుంది మనకి, అంటే అంత టైం కూడా సరిపోదు యాక్చువల్లీ. ఎంత పని చేస్తే అంత ఉంటుంది అన్నట్టు ఇంకా పండగ రోజు అయితే మనకు కంపల్సరీ. అలా ఇంకా చిన్న పాప శిర నైవేద్యము మన ఇల్లు రైతులది. ఇంకా పంతులు గారు వచ్చిర్రు పూజ తర్వాత. మా ఆయన ముందే మొక్కేసిండు, అందుకని మళ్ళీ పిలుస్తున్నా. పంతులు గారేమో వెయిట్ చేస్తుర్రు. మేము పంతులు గారి ఆశీర్వాదం తీసుకుంటున్నాము ఇద్దరం కూడా. మా ఆయనతో ఇలా ఫోటో దిగి కంపల్సరీ ఏ పండగకైనా మా ఆయన కాళ్ళు మొక్కడము ఇంకా అది మంచి పద్ధతి కూడా. అలా.